మరి telangana వర్కింగ్ జర్నలిస్ట్
నుంచి అట్లాగే ఇక్కడ ఉన్న జర్నలిస్టులందరూ కూడా మీ ఆధ్వర్యంలో ఇళ్ల స్థలాలు ఇల్లు నిర్మించిస్తే జీవితాంతం మీ పేరు తలుచుకొని మా వాళ్ళు ఉంటారు కాబట్టి, ఎందుకంటే మీకు సర్వీస్ చేస్తున్నారు రాజకీయ నాయకులకు, ప్రభుత్వం.
మరి ఎవరైనా కూడా ఛాయ్ తాగింది ఏ విధంగా అయితే డే ప్రారంభించమో అదేవిధంగా న్యూస్ పేపర్ చదవందే ఆ రోజు మరి డే ముందుకు సాగదు. అటువంటి సందర్భంలో మీ అందరూ కూడా మరి news అంటేనే నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ అని చెప్పేసి నలు దిక్కుల మరి ఎక్కడ ఏం జరుగుతుందో అని చెప్పేసి చాలా ఇబ్బందికరమైనటువంటి పోస్టు జర్నలిస్ట్ పోస్ట్. ఎందుకంటే ఎక్కడ ఏం జరిగినా ఒక బిట్ ఒకరికి అప్పచెప్తారు, ఒక డెస్క్ ఒకరికి అప్పచెప్తారు. ఆ మండలంలో ఏది మిస్ అయినా కూడా పైనుంచి వాళ్ళకు ఇంకో ఛానల్ కవర్ చేస్తే, ఇంకో పేపర్ కవర్ చేస్తే మనం ఎందుకు రాలేదని చెప్పేసి అంటారు. అంటే వాళ్ళ దృష్టి మొత్తం కూడా ప్రజల సమస్యలు, మరి ఇటు ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రతిపక్షం ఏం చేస్తుంది, ఎక్కడ ఏ సమస్య ఉన్నది అని చెప్పేసి ప్రతి ఒక్కరిని మేల్కొల్పే విధంగా మరి పనిచేస్తూ 24 గంటలు రెస్ట్ లేని వాళ్ళు ఎవరంటే రైతు, తర్వాత జర్నలిస్టే అని చెప్పేసి చెప్పక తప్పదు. తాజా జెడ్పీ చైర్మన్గా మరి ఇప్పుడు BRS పార్టీ పక్షాన కూడా తప్పకుండా రాబోయే కాలంలో మరి తప్పకుండా జర్నలిస్టుల పక్షాన ఇళ్ల స్థలాలకు ఇప్పటికైనా ఎప్పుడైనా అధికారం ఉన్నా లేకున్నా ప్రయత్నం చేస్తామని మా వంతుగా మీకు అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా అక్రిడేషన్ల గురించి కూడా మరి సమస్యలు చెప్పారు. మరి మిత్రులు వారు కూడా ఇళ్ల స్థలాల కోసం అక్రిడేషన్ల కోసం నిరాహార దీక్ష చేయడం జరిగింది. మరి అవన్నీ కూడా సఫలం కాలేకపోయినాయి. అవన్నీ కూడా సఫలం కావాలని దాని పక్షాన కూడా మేము పోరాడతాం, మాట్లాడతాం, మీ పక్షాన ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, మరి హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి మరి ఏ ప్రభుత్వం అయితే పనిచేస్తుందో దాన్ని కొనసాగించాల్సినటువంటి బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వంకు మరి 100% ఉంటుంది. కాబట్టి హెల్త్ కార్డులు కూడా మరి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీ యొక్క సంక్షేమానికి నిధి, రక్షణ నిధి కూడా ఉండాలని చెప్పేసి, ఎందుకంటే ఒక ఉద్యోగ భద్రత ఉన్నట్టే, ఉద్యోగ భద్రత ఏ విధంగా ఉంటుందో మరి జర్నలిస్టులకు కూడా ఒక భద్రత ఉన్నట్టయితే ఆ కుటుంబానికి ఒక భరోసాగా అండగా ఉంటుంది. ఎందుకంటే 24 గంటలు మరి పనిచేసేవాడు ఇంతకుముందు చెప్పినటువంటి ఒక రైతు, దాని తర్వాత జర్నలిస్టులే అని చెప్పేసి తెలియజేస్తూ, మరి వారందరికీ కూడా మీరు ఏదైతే సమస్యలు చెప్పారో వాటికి తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో కవిత గారి కృషితో మరి మా మాజీ మంత్రివర్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు అందరి సహకారంతో తప్పకుండా మా వంతుగా అండగా ఉంటాం, ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఎల్లవేళలా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు మరి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you. జై హింద్. జై.
ప్రతి నిమిషం ఒక మంచిని ఒక చెడును, అంటే ఎక్కడైనా ఏదైనా చెడు జరిగినప్పుడు దాన్ని చూపించడానికి, మంచి జరిగింది దాన్ని చూపించడానికి మీరు ముందుంటారు. మరి వాననక ఎండనక చలి అనక ప్రతి ఒక్క వెదర్లో మా అందరినీ సపోర్ట్ చేస్తూ రాజకీయ నాయకులు ప్రవేశపెట్టే మంచి మంచి పథకాలని మరి ప్రవేశపెడుతున్న దానికి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీరు ఎప్పుడు ముందుంటారు, మీరు ఎప్పుడు మా వెన్నంటే ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తారని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మీ అందరు కూడా మాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. మరి మేం చేసే మంచి ప్రతి ఒక్కరి ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రజాముఖంగా తెలియజేసుకోవడం జరుగుతుంది. మరి అట్లాగే మీ అందరికీ ఒక కార్డు ఉండాలి, జర్నలిజంకి సంబంధించిన ఒక కార్డు మీ అందరికీ ఉండాలి. ఎందుకనంటే మీరు ఇంత కష్టపడి ప్రతి ఒక్క దాన్ని సూక్ష్మంగా ఇంత చిన్నదాన్ని కూడా ప్రతి ఒక్కటి కూడా పేపర్ ద్వారా కానీ, ఏమంటారు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ, పేపర్ మీడియా ద్వారా కానీ మీరు ప్రతి ఒక్కటి మా అందరికీ తీసుకెళ్తున్నందుకు మరి మీ హెల్త్ గురించి కూడా, మీ జీవితాల గురించి కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించి ముందరికి తీసుకెళ్తుంది. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా మరి మీ గురించి కూడా ఎంతగానో ఆలోచించారు, మీ ఇళ్ల స్థలాల గురించి కూడా చాలా బాగా ఆలోచించారు. మరి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి ప్రభుత్వానికి ఎంతో కొంతగా మేము కూడా తెలియజేయడం జరుగుతుంది. MLA గారు ఉన్నారు, సో దీని సందర్భంగా మేము ఖచ్చితంగా తీసుకెళ్లడం కూడా జరుగుతుంది. మరి అట్లాగే మీరు ఏదైతే ఇంత గొప్ప గొప్ప కార్యక్రమాలు ప్రతి ఒక్క ప్రజలకు ఏవైతే ప్రభుత్వం చేస్తుందో మీరు ముందుకు తీసుకెళ్లడం, ప్రతి ఒక్కరికి తెలిసేలా చేయడం మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంటుంది. మరి అట్లాగే ఇళ్ల స్థలాలే కాదు, కార్డే కాదు, ప్రతి ఒక్కరి మీకు ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అవన్నీ మీరు ఖచ్చితంగా చెప్పుకోవడంతో మరి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మరి దాన్ని తీర్చడంలో సంజయ్ నగర్ కానీ ప్రతి ఒక్కరు ముందుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కొన్ని విషయాలు నేను రాష్ట్ర అధ్యక్షుడిగా వారి దృష్టికి తీసుకువెళ్ళాలనుకున్నాను. ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు మనకు ప్రభుత్వం వచ్చింది, గ్రేస్ పీరియడ్ కూడా మేము ఇచ్చాం. ప్రభుత్వం రాగానే ఒత్తిడి చేయడం మంచిది కాదని ఒక ఏడాది 1.5 ఇయర్.
జరిగిందని జరగాల్సింది ఇళ్ల స్థలాలు. అట్లాగే ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం 100 కోట్లు ప్రకటించినప్పటికీ 100 కోట్లు ఇప్పటివరకు ఇవ్వలేదు మీడియా అకాడమీకి. దశల వారీగా డబ్బులు ఇస్తున్నారు, కానీ ఆ డబ్బుల్లోనే వచ్చే మిత్తి ద్వారా చనిపోయిన జర్నలిస్టులకు కేవలం 1,00,000 రూపాయలు మాత్రమే ఇచ్చే పరిస్థితి ఉంది. మనం ఫెడరేషన్ పక్షాన కనీసం రైతులకు ఇచ్చే రైతులతో పాటుగా జర్నలిస్టులను కూడా గుర్తించి ఒక 5 లక్షల రూపాయలు వీళ్ళకు కూడా ఇవ్వాలనేది మనం కోరుతున్నాం. ఎందుకంటే జర్నలిస్టుల కుటుంబాలు కొద్దిమంది ఎల్లమైన లెక్క పెట్టే వాళ్ళు బాగుపడ్డారు తప్ప చాలామంది జర్నలిస్టులు పేదరికంలో ఉన్నారు. ఈ వృత్తిలోకి వచ్చిండ్రు, తెలిసో తెలియకనో అనేక మంది పేదలు ఉన్నారు, ఇండ్లు లేవు, ఇళ్ల స్థలాలు కూడా దశాబ్దాల గత టీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పింది. గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇళ్ల స్థలాలు ఉండేవి, కానీ టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టులు అడగకముందే మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పింది. కానీ రాష్ట్రంలో ఎక్కడ కూడా పెద్దగా ఇచ్చిన దాఖలాలు లేవు. మళ్ళీ అదే పరిస్థితి ఉంది, సొసైటీలు పోయినాయి, ఇండ్లు లేవు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ స్కీమ్ లేదు కాబట్టి ఇళ్ల స్థలాలు మళ్ళీ మొదటికి వచ్చింది. కాబట్టి ప్రతి జర్నలిస్టుకు అర్హుల ఖచ్చితంగా గుర్తించి వాళ్లకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టేయాల్సిన బాధ్యత కూడా ఉంది.
ఫోర్త్ పిల్లర్ అని, fourth pillar, if it is fall down democracy అంతా పడిపోతుంది. డెమోక్రసీలో ఫ్రీడమ్ కావాలి అని కోరుకుంటాం. ఇప్పుడు చాలా రోజుల నుంచి జర్నలిస్టులకు ఇల్లు ఇస్తాం, గత ప్రభుత్వాలు అన్నిస్తామని గిల్లి కజ్జాల మాటలు మాట్లాడారు. అవి వచ్చినాయో రాలేవో నాకు తెలియదు. కానీ మీడియా ఎలాంటి పని చేస్తుందంటే నిత్యము ప్రజలకు మరియు ప్రభుత్వాలకు మధ్యలో ఉన్న ఆ పోరాటాన్ని ఎంత పెద్ద పోరాటం వచ్చినా ఆపకుండా పనిచేసే ఏదైనా నెట్వర్క్ ఉంది అంటే అది మీడియా మాత్రమే. ఇప్పుడు యుద్ధాలు అవనివ్వండి, లేదా మంచి పనులు అవనివ్వండి, ఇంకా శుభకార్యాలు అవనివ్వండి, శంకుస్థాపనలు అవనివ్వండి, తప్పనిసరిగా వాళ్ళు ఇది ప్రజలకు చేరవేయాలని మంచి దృఢ సంకల్పంతో తిన్నారో లేదో, తిన్నారో తినలేదో కూడా చూడకుండా ఇంట్లో MLA గారు పలానా కాడికి వెళ్తున్నారంటే నేను అందాలి, ఇది ప్రజలకు చేరవేయాలి అని ఒక దృఢ సంకల్పం కలిగిన డెమోక్రసీలో మొట్టమొదటి ప్రధానమైన పాత్ర వహిస్తుంది అంటే అది మీడియా.
70% జిల్లాలలో 70% మందికి పైగా జర్నలిస్టులకి telangana రాష్ట్ర సమితి లేదా భారత రాష్ట్ర సమితి ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడంలో అట్టర్ ఫ్లాప్ ఫెయిల్ అయిందని చెప్పేసి దయచేసి నేను మీకు సవివరంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు ఆ విషయం ఎందుకు ప్రస్తావన అనేది కొంతమందికి డౌట్ రావచ్చు. మేము చెప్తుంది ఏంటంటే, మేము ఒక 22 సంవత్సరాలుగా నేను జర్నలిజం ఫీల్డ్లో ఉన్న మహనీయుడు మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2007లో జర్నలిస్టులకు ఇచ్చినంత ప్రయారిటీ సమైక్య రాష్ట్రంలో కానీ telangana రాష్ట్రంలో కానీ ఇంతవరకు ఏ గవర్నమెంట్ చేయలేదు. మరొకసారి అవకాశం అనేది మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మాకు చాలా నమ్మకాలు ఉన్నాయి. మేము ఇంతవరకు మా అధ్యక్షుల వారు కూడా ఓపిక పడదాం ఓపిక పడదాం చెబుతున్న కారణం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అనేది ఫ్లెక్సిబుల్ పార్టీ. ఎవరు ఏ అభిప్రాయాలని చెప్పొచ్చు. నలుగురు కలిసి కూర్చొని డిస్కస్ చేస్తేనే మెరుగైన నిర్ణయాలు, కీలకమైన నిర్ణయాల్లో ముందడుగు పడుతుంది. మాకు మా MLA గారికి మేము సవినయంగా మనం చేసేది ఏంటంటే, మీరు దయచేసి ఒక్క చిన్న మాట, జర్నలిస్టులకు సంబంధించిన 3 లేదా 4 ప్రధానమైన విషయాలు మాత్రమే, హెల్త్కు సంబంధించింది, నివాసానికి సంబంధించింది, గుర్తింపు కార్డులకు సంబంధించింది. గుర్తింపు కార్డ్స్ మీన్స్ అక్రిడిటేషన్ కార్డ్స్, వీటికి మాత్రమే ఈ విషయాలలో మీరు చొరవ తీసుకొని మీకు ఒక మన JAGTIAL కాన్స్టిట్యున్సీ మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. కాబట్టి మీరు వారి దృష్టికి తీసుకురండి. 2000 డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు సార్ మాకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి
చాలాసార్లు చాలా సందర్భాల్లో వారికి ఉన్న అవసరాల గురించి కావచ్చు, సమాజానికి వారి ఆవశ్యకత గురించి కావచ్చు మనం మాట్లాడుకోవడం జరిగింది. ఎన్నో సందర్భాల్లో ఎన్నో మీటింగ్లలో కలిసినాం. నేను ఒక డాక్టర్గా ఉన్న సందర్భంలో ఒక 30 ఏళ్ళ కింద కూడా కరీంనగర్లో పెద్ద ఎత్తున ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేస్తున్న సందర్భంలో కూడా అప్పుడు ఉమ్మడి జిల్లా నాయకుడు నాకు మంచి మిత్రుడు ఉంటే కలవడం జరిగింది. చూసినాం, రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి ఈరోజు కూడా హైదరాబాద్లో మంచి ఉన్నత స్థానంలో ఉన్న రాహుల్ గారు కావచ్చు, అమర్ గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అదేవిధంగా ప్రెస్ అకాడమీ CHAIRMAN Srinivas Reddy గారు కావచ్చు, అంతకుముందు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి అన్న నారాయణ గారు కావచ్చు, మళ్ళీ లక్ష్మయ్య గారు కావచ్చు, ఈ రకంగా చాలామంది నాయకులతోటి కలుస్తూ ఉన్నాం. ఈ మధ్య కాలంలో అమర్ గారు, మొన్ననే రాహుల్ గారు కూడా ప్రత్యేకంగా మీరు ఫలానా చొక్కారావు గారి కుటుంబానికి చెందిన వారని చెప్పి తెలిసింది, ఇంతకుముందు నాకు తెలియదు అని చెప్పి పర్సనల్గా వచ్చి పరిచయం చేసుకున్నారు. అంటే నేను ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, మీడియా మిత్రులు అనేవారు సమాజంలో అందరితోటి కలిసి మెలిసి ఒక ఆప్యాయంగా ఉంటూ ఒక చరిత్రను మళ్ళీ మళ్ళీ స్మరించుకుంటూ జ్ఞాపకం ఉంచుకుంటూ ఏవేవైతే వివిధ సంఘటనలు పునరావృతం అవుతుంటాయో వాటన్నిటిని కూడా ప్రజలకు తెలిసే విధంగా నిరంతరం వివిధ రకాల మీడియా, అంతకుముందు ప్రింట్, ఎలక్ట్రానిక్ అందు మరి ఎలక్ట్రానిక్లో చాలా రకాలుగా వచ్చాయి. ఇక సెటిలైట్ ద్వారా కావచ్చు, కేబుల్ కావచ్చు, ఒక సెల్ ఫోన్ ద్వారా కావచ్చు, స్థాయిలో సమస్యల విషయం మాట్లాడి నేను గత ప్రభుత్వంలో కూడా పనిచేసిన. ముఖ్యంగా నాకు ఒకరు విమర్శించడం కంటే ఎక్కువ పని చేసుడు చేసే చెప్పుకుని అలవాటు ఎక్కువ. ఇక్కడ మా మీడియా మిత్రులు అందరూ నేను విమర్శించి కూడా ప్రెస్ మీట్లు చాలా తక్కువ పెట్టిన. ఎప్పుడో ఎవరైనా అప్పుడు నేను ఆ ప్రభుత్వంలో కాబట్టి ఊకంటే అరే ఏం మాట్లాడుతున్నారా అని చెప్పి కొంతమందిని అంటున్నారు. ఇక మొదటి నుంచి ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇక అసలే విమర్శించేది ఉండదు. మొన్న కదా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడి నా స్కూలింగ్ ఒక దాంట్లో అయింది, కాలేజ్ ఒక దాంట్లో అయింది, వృత్తి ఒక దగ్గర అన్నట్టు నాది అంతే. స్కూలింగ్ అప్పుడు గట్ల అటువంటి మిత్రులు ఉండ్రి. పెరుగుతున్న సందర్భంలో కుటుంబ నేపథ్యం ఒక పార్టీ, నేను వైద్య వృత్తులు ఉన్నప్పుడు రాజకీయ ఒక పార్టీలోకి వచ్చినాం. ఇప్పుడు నా ప్రజలకు ఇక్కడ ప్రాంతానికి అభివృద్ధి చేసుకోవాలని మళ్ళీ రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్నాను. మరి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్న సందర్భంలో ప్రభుత్వం ఉంది, నాకు బాధ్యత ఉన్నది. మీరు చెప్పిన విషయాలను ట్రెడిషనల్ కార్డులే కావచ్చు, ఇళ్ల స్థలాలే కావచ్చు, మీ పైన ఎలాంటి దాడులు జరిగినా మిమ్మల్ని రక్షించడంలో మా వంతుగా పాత్ర కావచ్చు. మరీ ముఖ్యంగా హెల్త్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అయింది. ఎంతోమంది పేద మధ్యతరగతి వాళ్ళు మీడియాలోకి వస్తున్నారు కాబట్టి శాసనసభ్యునిగా, ఒక డాక్టర్గా, విద్యా సంస్థలతో కూడా నాకున్న అనుబంధంతో మీకు ఇది ప్రైవేట్ వాటిలో కానివ్వండి, ప్రభుత్వంలో వాటి కానివ్వండి, ఏ విధంగా గురుకుల పాఠశాలలో ఎవరైనా మన వాళ్ళ పిల్లలు అడ్మిట్ అవుతా అంటే నేను గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అయితే మా తాతగారి శిష్యులు అని చెప్పి చెప్తుంటారు. ఈ మీడియా మిత్రులు అందరూ కూడా తెలుసు. అదేవిధంగా ఇప్పుడు భారతదేశం మొత్తం మీద ఏకైక సంఘం ఉన్నది. ఇన్ని లక్షల మంది డాక్టర్లు అంటే ఒకటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఉంది. అమెరికాలో 60,000 మంది డాక్టర్లు ఉన్నారు. ఒకటే సంఘం ఉంటుంది, American Association of Physicians of Indian Origin అని, భారత సంతతి సంఘం ఇండియన్ డాక్టర్స్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న డాక్టర్లు అందరూ కలిసి ఒక అసోసియేషన్ పెట్టుకున్నారు, గ్యాపియన్ Global Association of Physicians of Indian Origin. ఆ రకంగా ఎట్లయితుందో మీరు కూడా దయచేసి ఇండియన్ మెడికల్ ఇండియన్ డాక్టర్స్ లాగా ఆలోచన చేసి విభిన్న ఆర్గనైజేషన్ కాకుండా మీ పెద్దలందరూ కూర్చొని, మీరందరూ కలిసి ఒకదాని కిందకి పోమని నేను అంటలేను, అందరూ కూర్చొని అందరూ కలిసి ఒక పేరు పెట్టుకొని ఒక్క తాటి మీద నడిస్తే తప్పకుండా కొన్ని సాధించుకోవచ్చు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్కు ఆ శక్తి ఉండబట్టే స్వయాన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఇంతకుముందు స్మరించుకున్నారు. అట్లనే ఒక డాక్టర్ అని నేను, అందులో మా తాతగారు కూడా అత్యంత సన్నిహితుడిగా ఉండి, వారు చాలా జూనియర్ మా తాతగారి కంటే, మా తాతగారు అంటే బాగా గౌరవం ఉండే. రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ల పైన దాడులు జరిగితే వాటిపైన జరగద్దని చెప్పి ఒక మంచి చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఆర్ఎంపీలు ఉంటే కూడా వాళ్ళ కోసం కూడా ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ రకంగా మనం తప్పకుండా కలిసి పనిచేద్దాం. నా వంతుగా ఏదైతే ఈ ప్రాంతంలో నాకు సహకరిస్తున్నారు, ఒక్కటి మాత్రం నేను ఖచ్చితంగా మీడియా ముందు మీ రాష్ట్ర నాయకులు వచ్చినా నాకు ఇక్కడ పార్టీల గ్రూపులకు అతీతంగా మీడియా మిత్రులు నిరంతరం, ఎందుకంటే నేను కూడా ఎవరిని కూడా పెద్ద విమర్శించా కాబట్టి నన్ను అప్పుడప్పుడు కొందరు వ్యక్తిగతంగా విమర్శించినప్పుడు వీలైనంత వరకు వాటిని కట్ చేసిండ్రు, ఎడిట్ చేసిండ్రు. అది మీ సోషల్ మీడియాలో కావచ్చు, పర్సనల్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు. మీరు అందరూ కూడా మళ్ళీ మీడియా సమక్షంలో నేను చేతులెత్తి నమస్కరిస్తూ నా సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
ఒక అద్భుతమైన భవనాన్ని వారు సొంతగా దీన్ని టేకప్ చేసి దాన్ని నిర్మించి ఇచ్చారండి. అంటూ ఏం లేదండి, అందరి పక్షాన మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్. అలాగే మీరు చేసిన సూచన ఏదైతే ఉందో జర్నలిస్టులు అందరూ కలిసి ఐక్యంగా పోరాడి సాధించుకోవాలనేది, దానికి మేము కట్టుబడి ఉన్నాం సార్. 100% మీరు చూస్తుండగానే ఆ విధమైన ప్రయత్నాలు మేము చేస్తాం సార్ తప్పకుండా. అలాగే ఆయన పట్టుదల ఆ సమయంలో మీరు నియోజకవర్గం మొత్తం జర్నలిస్టులందరికీ, ఒక్క not only Jagtial పట్టణం అని చెప్పలేదు, మండలం అని చెప్పలేదు, వారు నియోజకవర్గంలో ఉన్న అందరు జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే పట్టుదలతోటి వారు ఆ రోజు ఒక ప్రత్యేక కార్యక్రమం అంటూ ఒక కమిటీ ఏర్పాటు చేసేలా ప్రోత్సహించి దాన్ని ఇళ్ల స్థలాలను కొలికి తీసుకొచ్చారు. అప్పుడు ఎలక్షన్ ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో వాటిని కొంత వెనుకబాటు గురైంది సార్. అలాగే మా యొక్క జర్నలిస్ట్ యూనియన్ పక్షాన, అలాగే లోకల్ స్థానిక జర్నలిస్టుల పక్షాన మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి, అయితే మీరు డబుల్ బెడ్రూమ్ అంటారా, మిగతా ఏదంటారా, ఎవరికి ఎవరికి మీరు వ్యక్తిగతంగా మీరు పర్సనల్గా ఇనిషియేటివ్గా దాన్ని తీసుకుని ఈ ఒక సంవత్సర కాలం లోపల దాన్ని మిగిలిన ఇళ్ళన్నింటినీ జర్నలిస్టులందరికీ కేటాయించేలా మీరు ముందుకు రావాలని సార్. అంటే సారీ, మీరు ఆల్రెడీ ముందు ఉన్నారు, మేము వెనుకబాటులో ఉన్నాం. ఆ విధంగా మేము మీతో కలిసి ముందుకు వస్తామని చెప్పి.
సార్ సార్ ఇక్కడ ఒక్క నిమిషం. Okay sir.
Journalist Lavanya madam గారిని సన్మానించాలని కోరుతున్నాను.
సార్ సార్ ఇక్కడ నిమిషం.
అలాగే MLA గారికి చిన్న వెనుక జ్యోతిగా సార్ లావణ్య గారిని దగ్గరగా ఉండే కార్డు తీసుకోవాలని మేనేని శ్రీనివాసరావు గారు తమ కార్డు తీసుకోవాలి.